హ్మ్.
వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ అధికార ప్రతినిధులు. తర్వాత నలభై అన్నారు. ఆ తర్వాత ఇరవై ఒకటికే తీసుకుని ఆ రోజున ఏమన్నారు పవన్ కళ్యాణ్ గారు, jagan ఓడించాలన్నదే మా ప్రధాన లక్ష్యం కాబట్టి ఈ సీట్లు కనుక మేము ఎక్కువ తీసుకుని అక్కడ మాకు సరైన క్యాండిడేట్ లేకపోతే అది jagan గెలిచేస్తాడు కాబట్టి ఆ అవకాశం రానియకుండా ఉండటం కోసం సర్దుకున్నాను, ముప్పై మూడు శాతం అన్నిట్లలో కూడా మాకు ఇస్తానని చంద్రబాబు గారు ఒప్పుకున్నారు అన్నారు.
హ్మ్. హ్మ్. అవును. ఆ! హ్మ్.
బాబు గారు ఆ పక్కనే కూర్చుని నోరు కూడా మెదపలా, ఆయన అటు ఇటు తలకాయ తిప్పి చూశారు తప్పించి నోరు కూడా మెదపలా, పక్కనే కూర్చుని ప్రెస్ కాన్ఫరెన్స్ మనం ఆ రోజునే చెప్పాను నేను, ఆయన ఆ మాట అంటలేదు, తెలుగుదేశం ధృవీకరించట్లేదని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముందు మొన్న జ్యోతినేమో ఒక ఫీలర్ వేసింది, ఇది ముందుగా పేపర్లో దాన్ని సైకలాజికల్గా మిమ్మల్ని ప్రిపేర్ చేస్తారు
హ్మ్. హ్మ్. ఇప్పుడు జనసేనకు నామినేటెడ్ పోస్టుల్లో ముప్పై మూడు శాతం లేనట్టేనా?
అదే కదా క్లియర్గా.
అదే అంటే పత్రికలు చెప్తున్న వాటి అదే అందులో చెప్తున్నట్టయితే లేనట్టే.
అంటే వాళ్ళ గెజిట్లో రాశారంటే అంతే కదా బేసిక్గా, అంతే.
కానీ ఫైనల్‌గా ఏమన్నా మాట్లాడతారా? జ బాబు గారు ఏమన్నా ఇస్తారా?
అది అడగరు కదా ఇక్కడ.
హ్మ్.
నేను చెప్పింది ఈ ముక్క వస్తుంది రేపు పొద్దున మనకి పదిహేడు శాతం, ఇప్పుడు ఇరవై ఐదు శాతం తీసుకున్నాం.
ఎంతిచ్చినా హ్మ్. హ్మ్.
రేపు వాళ్ళ తెలుగుదేశం వాళ్ళే జనసేన సోషల్ మీడియా కూడా రన్ చేస్తారు, వాళ్ళు దాంట్లో రాస్తారు, రే మీకు సిగ్గుందా, లేకపోతే పేటీఎం గాళ్ళారా, లేకపోతే ఆ నా కొడకల్లారా ఈ నా కొడకల్లారా అని పెట్టి ఇదిగో ఇన్ని పదవులు సంపాదించాంరా ఇదిరా మా సత్తా అంటే రేపు పొద్దున వాళ్ళ దాంట్లోనే పెడతారు.
హ్మ్. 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 అదే కదా!
ప్రిపేర్ అవ్వడమే.
హ్మ్.